ఇక్కడ చూడండి, నేను మార్నింగ్ ఫీల్డ్కి వెళ్తుంటే రోడ్డుకి అయితే టమాటా చెట్లు కనిపించినాయి, చాలా బాగా కనిపించినాయి. సరే ఒకసారి తోట దగ్గరికి వెళ్ళి చూద్దామని చెప్పేసి తోట దగ్గరికి అయితే వచ్చినాను. చూడండి, చెట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా పచ్చగా ఉన్నాయి. కానీ అక్కడక్కడ పసుపు కలర్లో ఉన్నాయి. అవి ఆకులు పసుపు కలర్కి ఎందుకు తిరుగుతాయి అనేది ఈ వీడియోలోనే చెప్తాను లాస్ట్లో చూపించి. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టమాటా చెట్లు చూడండి, దగ్గర దగ్గర మూడు నాలుగు ఎకరాలు ఉంది. చెట్లు అన్నీ అయితే బాగున్నాయి చూడండి. దగ్గర దగ్గర ఒక ఆరు అడుగులు ఆరు అడుగుల పైన ఉంటాయి చెట్లు అయితే. పంట ఇంత బాగా తీసిన రైతునైతే కలిసి పంట ఎలా చేసినాడో కనుక్కుందాం అనేసి అయితే పంట దగ్గరికి వచ్చిన. ప్రస్తుతానికైతే రైతు అయితే ఇక్కడ లేడు, వేరే వాళ్ళు అయితే చెప్పినారు ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత వస్తాడని. చూడండి, ఈగుర్లు కానీ బాగా వచ్చినాయి. కానీ ఈ పక్క చూడండి, ఒక పక్క అయితే బాగున్నాయి, కానీ ఆ పక్క అయితే చెట్లన్నీ పసుపు కలర్లో ఉన్నాయి. చెప్తాను దాని గురించి. చూడండి, చెట్లన్నీ బాగున్నాయి. చూడండి, ఇవి చూడండి పసుపు కలర్లో వచ్చినాయి. ఒక కైలో అట్లా వచ్చినాయి, ఒక కైలో ఇట్లా వచ్చినాయి. చూడండి, తోట అయితే అంతా బాగుంది. కానీ కొన్ని కైళ్ళు అయితే చూడండి, ఆకులు చూడండి పసుపు కలర్లో ఉన్నాయి. అవి ఎందుకు వస్తాయంటే, ఈ ఆకులు ఎందుకు ఇట్లా పసుపు కలర్లో తిరుగుతాయంటే నత్రజని, ఇనుము, సల్ఫర్ ఈ మూడు తక్కువ ఉండడం వల్ల అయితే ఆకులు అయితే ఇట్లా పచ్చగా తిరుగుతాయి. అక్కడక్కడ ఈ ఆకులు అయితే వాడిపోయినట్టు అగ్గిరోగం పడినట్టుంది చూడండి. అదైతే భాస్వరం, భూమిలో భాస్వరం తక్కువ అవడం వల్ల అయితే ఆకులు అయితే అట్లా తిరుగుతాయి. మనమైతే ఏదైనా అంగడికి పోయినప్పుడు మనం ఏ చెట్లు ఇట్లా ఉన్నాయంటే వాళ్ళు ఏదో ఒక మందు ఇస్తారు, మనం అదే అనుకుని కొడతాం. అలా లేకుండా అది ఎందుకు అట్లా అవుతున్నాయి అనేది తెలుసుకుంటే మనకు ఒక క్లారిటీ ఉంటుంది. మనకి వాళ్ళు ఇచ్చే మందు కరెక్టా లేదా అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. మనమైతే ఈ ఫీల్డ్ చూసుకొని వేరే దగ్గరికి అయితే పోవాలి. బైక్ అయితే అక్కడ ఉంది, ఇంకో చోటుకు పోవాలి. ఈరోజు అయితే ఈ వీడియో అయితే ఇంకా వెళ్ళేదారిలో ఏమైనా ఉన్నాయో చూసుకుంటూ అయితే వెళ్తున్నాను. టమాటా ఒకటే కాదు, ఇంకా మొక్కజొన్న అవన్నీ చాలా పంటల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నా ఛానల్లో అయితే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాను agreculture forming గురించి అయితే. నేనైతే నా ఛానల్ వచ్చేసి నా సబ్స్క్రైబర్స్కి అయితే యూజ్ అవ్వాలనే కోరుకుంటున్నా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే, ఏదైనా మందుల గురించి కానీ చెట్ల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా వేరే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.